హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలాలు ఏమీ లేకుండా ప్లెయిన్గా చేసుకునే kobbarannam అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు అదే మసాలాలు తిని తిని చిరాకు వచ్చినప్పుడు సింపుల్గా లంచ్ బాక్స్కి చేసుకోవచ్చు. మీరు నాన్ వెజ్లో కూడా ట్రై చేయొచ్చు. రెండు మసాలా ఉంటే ఇష్టపడము అని అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయొచ్చు. సో దీనికి ఏం చేస్తారంటే కుక్కర్ తీసేసుకుని అందులోకి ఆయిల్ యాడ్ చేసేసి ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత అవి చిట్లిన తర్వాత ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకోండి. వేసేసి కరివేపాకు వేసి అది కొంచెం వేగినాక జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. నేను జస్ట్ హాఫ్ స్పూన్ యాడ్ చేసినాను అనమాట. అవి వేసేసి అది మంచిగా పచ్చివాసన పోయేంత ఫ్రై అయిన తర్వాత ఈలోపు మీరు ఏం చేస్తారంటే మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి దాంతోపాటు తెల్లగడ్డలు వేసి మంచిగా గ్రైండ్ చేసుకోండి. పేస్ట్ కాదు, పొడిలాగా అవుతుంది కదా. సో అట్లా గ్రైండ్ చేసేసుకొని కుక్కర్లోకి వేసేసి ఒక రెండు నిమిషాలు వేపుకున్న తర్వాత హాట్ వాటర్ ఒకటికి రెండు గ్లాసులు నీళ్లు యాడ్ చేసేసి వాటర్ మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు సాల్ట్ అంతా వేసేసి ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మంచిగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఆల్రెడీ ఒక half an hour forty five minutes ముందు నానబెట్టుకున్నటువంటి రైస్ వేసేసి మూత పెట్టేసి ఒక రెండు విజిల్లు తీసేసుకున్నారంటే ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, సూపర్ అరోమాతో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. kobbarannam రెడీ అయిపోతుంది అనమాట. మీరు లంచ్ బాక్సులకు పెట్టండి, లేదు ఇంట్లో మధ్యాహ్నం లంచ్ టైంలో చేసుకుని తినండి, బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది అనమాట. నాన్ వెజ్తో తిని చూడండి, మటన్ కర్రీతో తిని చూడండి, అద్దరిపోతుంది అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.